జై శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈ యొక్క శ్రీమద్ రామాయణాన్ని యథాతథంగా అందించాలని ఒక లక్ష్యంతో ఈ యొక్క వీడియోలు మీకు చేస్తున్నాను. ఇప్పుడు మనకి నిన్నటి వరకు 54 శ్లోకం చూసాం. 55 శ్లోకంలో మార్గమాణో వనేం సీతాం రాక్షసం సందదర్శ కబంధం నామరూపేణ వికృతం ఘోరదర్శనం తం నిహత్య మహాబాహో దవః స్వర్గతచ్చ సహ. ఇప్పుడు శ్రీరాముడు సీతాదేవికి అడవుల్లో అన్వేషిస్తున్న టైంలో కబంధుడనే రాక్షసుడు వాళ్ళని అడ్డగించాడు. అడ్డగించి వాళ్ళని కబళించిపోయాడు. కబళించిపోయేటప్పటికి ఎప్పుడైతే కబళించిపోయాడో శ్రీరాముడు ఏం చేశాడు, వాళ్ళని అతన్ని హతమార్చాడు. హతమార్చే ముందు అతను ఏం చేశాడు, అతనికి ఉన్నటువంటి శాపం ఒకటి ఉంది. ఎందుకంటే రాముడు చేత ఎప్పుడైతే రాముడు వచ్చి నిన్ను చంపుతాడో అప్పుడు నీ యొక్క శాప విమోచనం జరిగిద్దని ఇంతకుముందు శపించినటువంటి ఋషులు చెప్పింది ఈయన గుర్తుకొస్తుంది. ఎవరికి? ఈ కబంధుడికి. అప్పుడు రాముడు వచ్చాడని ఆయన్ని ప్రార్థించుకొని, నన్ను చంపడంతో కాదు, చంపి నాకు దహన సంస్కారం కూడా చేసేయండి, చేస్తే మీకు సీతాదేవి అన్వేషణకి నేను కూడా మీకు సహాయపడగలనని చెప్తాడు. ఎప్పుడైతే ఆ మాట చెప్పాడో ఏం చేస్తాడు, ఇతను కబంధుని చంపేసిన తర్వాత అతనికి దహన సంస్కారం చేస్తారు. ఎప్పుడైతే ఇతను దహనం చేశారో ఆ యొక్క దహనంలోంచి ఒక దివ్య స్వరూపం బయటకు వచ్చి అప్పుడు ఒక చెప్తుంది అనమాట. ఏమని చెప్తుంటే, దగ్గరలో శబరిమాత ఉంది, ఆయన కలవండి, ఆ తర్వాత సుగ్రీవుడు తోడ్పడతాడు, మీరు సుగ్రీవుడు మీకు సహాయం చేయగలడని చెప్పేసి ఆయన వెళ్ళిపోతాడనమాట. సచాస్యం కథాయమస శబరిం ధర్మచారిణిం శ్రమణిం ధర్మ నిపుణం అభిగచ్చితి రాఘవ. శాపవిముక్తుడైన కబంధుడు దివ్య రూపంతో స్వర్గానికి వెళ్ళినప్పుడు ఆకాశం కొంత తడవాగి శ్రీరామునితో, ఓ రామ, ఈ సమీపమునే నీ భక్తురాలైన శబరి కలదు. గురువులను సేవించుట ఆమె స్వభావము, అతిథి సత్కారం ఎందు ఆమె నిరతురాలు, ఆమె సన్యాసిని, నువ్వు ఆ శబరి వద్దకు వెళ్ళుము అని పలికాడు. అలాగే ఇంకేం చెప్పాడు, సౌభాగ్యచ్చన హదేజాహ శబరిం శత్రుసూదన శబర్య పూజిత సమ్యగ్రామో దశరథ్వజ్ఞ. శత్రువులను రూపుమాపువాడు మహా తేజస్శాలి అయిన శ్రీరాముడు శబరి కడకి వెళ్ళెను. శబరి భక్తి శ్రద్ధలతో కొసరి కొసరి ఫలములు అర్పించి ఆయనకి పూజించెను. అలాగే పంపా తీరే హనుమత సంగతో వానరేణ హనుమధ్వచేన చైవ సుగ్రీవేణ సమగాత. పంపా తీరమున శ్రీరాముడు వానరుడైన హనుమంతుడితో కలుసుకున్నాడు. కలుసుకొని వానరోత్తముని విషయాన్ని అనుసరించి సుగ్రీవుడి కాడికి వెళ్ళాడు అనమాట. ఎప్పుడైతే సుగ్రీవుడు ఈ వానరుని పంపించారు, ఎవరో కొత్త వాళ్ళు వచ్చారు చూడమని పంపించేటప్పటికే హనుమంతుడు విచారణ కనుక్కున్నాడు. ఆయన బాధల్లో ఉన్నాడు, సుగ్రీవుడు బాధల్లో ఉన్నాడు. కాబట్టి సుగ్రీవుడికి తెలియజేస్తే సుగ్రీవుడు తీసుకురమ్మంటాడు. అప్పుడేం జరుగుతుంది, సుగ్రీవాయ చ తత్సర్వం సంసాద్రామో మహాబలః అదిదిశద యథావృతం సీతయాచ్చ విశేషతః. ఈ మహావీరుడైన శ్రీరాముడు సుగ్రీవునకు తన వృత్తాంతం అంతా తెలిపాడు. మరియు సీతాపహరణ గాథను కూడా ఆయనకు పూర్తిగా వివరించాడు. వివరించిన తర్వాత ఏం తెలిసింది? సుగ్రీవ చాచి సత్సర్వం సుత్వా రామస్య వానరః చకార సఖ్యం రామేణ ప్రీతిచ్య వాగ్ని సాక్షికాం తతో వానర రాజేన వైరామ కథనం ప్రతి రామాయణ వేదితం సర్వం ప్రణయా యద్దు దుఃఖితాః. అంటే సుగ్రీవుడు రాముడు చెప్పిన విశేషాలన్నిటి కూడా విన్నాడు. విన్న తర్వాత ఏమైంది? శ్రీరామును తోడ్పాటు వల్ల తనకు ప్రయోజనం కలుగునని భావించి అతను శ్రీరాముతో అగ్నిసాక్షిగా మైత్రిని ఏర్పరచుకొని పిమ్మట సుగ్రీవుడు దుఃఖితుడైనట్టు గమనించాడు. ఎవరు గమనించాడు? శ్రీరాముడు గమనించాడు. గమనించి నీ దుఃఖానికి కారణమేందని అడిగాడు. అప్పుడు ఏం చెప్తున్నాడు సుగ్రీవుడు? తనపై మొదట కలిగిన వాలికి, అంటే వాలికి ఈయనకి జరిగినటువంటి మొదట ప్రేమగా ఉన్నాడు. తర్వాత ఎప్పుడైతే ఈయన వచ్చే ఇద్దరికి వైరము, దానికి జరిగినటువంటి చాలా కథ ఉందన్నమాట. ఆ కథనంతా ఆయనకి వివరించాడు. వివరించి తన భార్యని తన దగ్గర ఉంది, ఎక్కడ ఎవరి దగ్గర ఉంది? వాలి దగ్గర ఉంది. ఇవన్నీ చెప్తాడనమాట. చెప్పిన తర్వాత చెప్పి దుఃఖానికి కారణం ఇదని తెలియజేస్తాడు. తెలియజేసిన తర్వాత ప్రతిజ్ఞాతం చ రామేణ తథా వాలివదం ప్రతి వాలినచ్చ బలం తత్ర కథయామస వానరః. ఎప్పుడైతే ఈ విధంగా తన బాధను తెలియజేశాడో రాముడు ఏమని వాగ్దానం ఇచ్చాడు? అనంతరం రాముడు వాలిని నేను వధిస్తాను, వాలిని నేను చంపుతానని ప్రతిజ్ఞ చేసి పిమ్మట సుగ్రీవుడి వాలి యొక్క బలక్రమం గురించి శ్రీరాముడికి వివరించాడు. ఎప్పుడైతే నేను చంపుతానన్నాడో మరి వాలి యొక్క ఆయన శక్తి సామర్థ్యాలు కూడా తెలియజేయాలి కదా, అవి రాముడికి తెలియజేశాడు అన్నమాట. తెలియజేసిన తర్వాత సుగ్రీవ సంకిత చాసి నిత్యం వీర్యేణ రాఘవే రాఘవ ప్రత్యర్థం తు దుందుబి కాయముత్తమం దర్శయామస సుగ్రీవో మహాపర్వత సన్నిభం ఉచ్చయిత్వ మహాబాహో ప్రేక్ష చాస్తి మహాబలః పాదుంగెష్టేన చిక్షేవ సంపూర్ణం దశయోజనాం. ఎప్పుడైతే ఈ యొక్క సుగ్రీవు వాలి బలాన్ని తెలియజేశాడో రాముడు బలాన్ని తెలుసుకోవాలనుకుంటాడు. అప్పుడు ఏం చేస్తాడు? వాలిని హతమార్చుటకు శ్రీరామునికి గల పరాక్రమ విషయమును సుగ్రీవుని మనసులో సందేహం మొదలైంది. అంటే ఈయన చంపగలుగుతాడు. ఆ సందేహాన్ని నివృత్తి చేసుకోవడానికి ఆయన రామ పరాక్రమం తెలుసుకోవడం కోసం అంతకుముందు చెప్పినటువంటి దుందుబి అని ఒక రాక్షసు ఉంది. దాని యొక్క కళేబరం పెద్ద కళేబరం మహాపర్వతలాగా ఉంది. ఆ కళేబరాన్ని చూపించాడు. ఎప్పుడైతే రాముడు చూపించాడో రాముడు ఏం చేశాడు? ఆ కళేబరాన్ని చిరునవ్వుతో ఇంతేనా అనుచు తన కాలి బొట్నేలతో దాన్ని అవలేలుగా చిమ్మాడు. చిమ్మేటప్పటికి అది ఏమైంది? ఆ కళేబరం పోయి పూర్తిగా 10 యోజనల దూరంలో పడిపోయింది. పడిన తర్వాత బిభేదచ పులస్థాలం సప్వైకే మహేషుణ గిరిరస్థాలం చైనం జనయాన్ ప్రత్యాయ తదః.
ఇంకా సుగ్రీవునికి పూర్తిగా విశ్వాసం కలగడానికి ఏం చేశాడంటే, రాముడు ప్రయోగించిన బాణము రివ్వున సాగి వరుసగానున్న 7 మద్ది చెట్లను సమీపంలో ఒక పర్వతం రసాతలమును ఛేదించి అదే వేగంగా వచ్చి ఆయన తుడియంలో చేసింది. ఒక బాణ ప్రయోగాన్ని కూడా చేసి చూపించాడు. చూపించేటప్పటికే తథా ప్రీతిమానస్తేన విశ్వస్త సమః కపిః కిష్కింధం రామసహితో జగమాం చ గుహం తదా. తతో గర్జత్ హరిహరః సుగ్రీవో హేమపింగళః తేన నాదేన మహతా నిర్జగామ హరీశ్వరః. అనుమాన్య తథా తారం సుగ్రీవేణ సమాగతః నిజాగణఛత్రైత్రం శరైన కైన రాఘవః. తథా సుగ్రీవచనానాత్ హత్వా వాలినమహానే సుగ్రీవమేవ తద్రాజ్యే రాఘవం ప్రత్యపాదయాత్. ఎప్పుడైతే అవి చేశాడో తర్వాత ఏం చేశాడు? అప్పుడు సుగ్రీవుడు లోకోత్తరుడైన శ్రీరాముని పరాక్రమం చూసి ఎంతో సంతోషించాడు. సంతోషించిన తర్వాత సుగ్రీవునికి అతని పరాక్రమం పూర్తిగా నమ్మకం కుదిరింది. పిమ్మట అతడు రాముడితో గుడి కొండల మధ్య గుహవలే కిష్కిందకు సమీపించాడు. సమీపించిన తర్వాత బంగారు పింగళ వర్ణం కలవాడు కపిశ్రేష్ఠుడైన సుగ్రీవుడు బిగ్గరగా గర్జించి ఆ మహానాదం విని వానరప్రభువైన వాలి తన గృహాన్ని నుంచి బయటకు వచ్చాడు. సుగ్రీవునితో యుద్ధం చేయుటకు వెళ్ళవలదు అని తార చెప్పినా కూడా వినకుండా వచ్చాడు. వచ్చినప్పుడు ఏమైంది? అప్పుడు రాఘవుడు ఒకే ఒక్క బాణంతో వాలిని వధించాడు. సుగ్రీవుని ప్రార్థనను అనుసరించి వాలిని వధించిన పిమ్మట శ్రీరాముడు సుగ్రీవుణ్ణి కిష్కిందకు రాజుగా చేశాడు. కాబట్టి ఈయన పనికి ఈయన నెరవేర్చాడు. ఎవరికి? సుగ్రీవుడికి రాజ్య పట్టాభిషేకం చేశాడు. జై శ్రీమన్నారాయణ. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కొన్ని విషయాలు తెలుసుకుందాం.